Hello everyone, welcome back to AnshuTalkies. ఈరోజు మనం guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న Mudra sareesలో ఉన్నామండి. Shop number 77 and 78 వస్తుంది. కంప్లీట్ కూడా wholesaleshop అనమాట. మీరు ఏ శారీ తీసుకున్నా హోల్సేల్ ప్రైస్కే తీసుకోవచ్చు. అండ్ సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తున్నారండి. సేల్ చేసుకునే వాళ్ళకి ఆర్ పర్సనల్గా తీసుకునే వాళ్ళకి ఎవరికైనా సరే కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. dailywear sarees దగ్గర నుంచి పట్టు, ఫ్యాన్సీ, డిజైనర్ అన్ని టైప్ ఆఫ్ sarees అయితే ఉంటాయండి. ఈరోజు వీడియోలో స్పెషల్గా అయితే మనకి బెనారస్ అండ్ పైతానీ స్టైల్లో ఉండే ఫ్యాన్సీ పట్టు sarees కలెక్షన్ షేర్ చేస్తున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. సింగిల్ శారీ అయిన కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, sarees చూసేద్దాం. ఫస్ట్ ఒక beautiful Paithani combination of saree చూద్దామండి. బెనారస్ ఫ్యాన్సీ కాంబినేషన్ వస్తుంది. కంప్లీట్ శారీ మొత్తం కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం చూసేది పళ్ళు పాట అనమాట. మీనాకారి స్టైల్లో రిచ్ పళ్ళు వస్తుంది. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ అండి, పింక్ కలర్ అనమాట. ఆల్ ఓవర్ శారీ కూడా మీరు చూసినట్లయితే డాలర్ బుటీ వస్తుంది. అలాగే బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వస్తుందండి. డబుల్ సైడ్ కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్ ఇస్తారు. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అయితే ఈ రోజు వీడియోలో షేర్ చేస్తున్నామండి. ఫెస్టివల్ తర్వాత కూడా స్పెషల్ offers రన్ అవుతున్నాయి. అలాగే స్పెషల్ fancysarees అండి. పెట్టుబడుల కోసం, రాబోయే పెళ్లిళ్ళ సీజన్ కోసం అయితే స్పెషల్ గా తెప్పించిన sarees అనమాట. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు 399 అండి. Single saree cost 399 rupees. And shipping charge అనేది అడిషనల్ గా ఉంటుంది. మీకు సింగిల్ కావాలి అన్నా, మల్టిపుల్ పీసెస్ కావాలి అన్నా, ఎన్ని కావాలి అన్నా కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందండి. డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ విజిట్ చేసేయండి. guntur Vaishnavi cloth market లో ఉంటుంది. అండ్ ఇదే కాంబినేషన్ లో కలర్స్ చూడొచ్చు. 4 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేసేయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి పైతానీలో మునియా బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనం చూసినట్లయితే బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ కి గోల్డ్ జరీ వీవ్ వస్తుందండి. డబుల్ సైడ్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి,
సేమ్ ప్రైస్ పడుతుందండి, 399 మాత్రమే పడుతుంది.
399 ఓన్లీ అండి. అండ్ పళ్ళు కూడా బ్యూటిఫుల్ పళ్ళు అనమాట. బర్డ్స్ కాంబినేషన్ లో ఇస్తారు. ఇంకా మనకి ఇలా సింగిల్ కలర్ ఉన్న అన్నిటికీ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఇస్తారు. 3 కలర్స్.
దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చి మనకి డబుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ మొత్తం పింక్, అలాగే బోర్డర్ వచ్చేటప్పటికి green colour combination, small border అండి, పీకాక్ కాంబినేషన్ తో వస్తుంది. అలాగే పళ్ళు వచ్చేటప్పటికి ఇలా బ్యూటిఫుల్ స్ట్రైప్స్ పళ్ళు, డబుల్ సైడ్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ అండి. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, సెల్ఫ్ కాంట్రాస్ట్ వస్తుందా?
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుందండి మీకు. ఇది కూడా మనకి ఈ బెనారస్ వెరైటీ మొత్తం కూడా 399 కాస్ట్ లోనే అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో అయితే 2 కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయండి, yellow and pink 2 colours అయితే అవైలబుల్లో ఉన్నాయి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి, only for wholesale video call ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేటప్పటికి సిల్వర్ వీవ్ లో వచ్చేస్తుందండి. Beautiful navy blue colour combination saree. And border కూడా చూడొచ్చు, మనకి బిగ్ బోర్డర్ వస్తుంది. అలాగే ఆల్ ఓవర్ శారీ కూడా చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. పళ్ళు కూడా చూసినట్లయితే మీనాకారి పటోలా కాంబినేషన్ వస్తుంది. దీనికి బ్లౌజ్ అండి
దీనికి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది.
సెల్ఫ్ ప్లెయిన్.
సెల్ఫ్ ప్లెయిన్ వస్తుందండి మనకి బ్లౌజ్ వచ్చి.
సెల్ఫ్ ప్లెయిన్.
అండ్ ఇందులో అయితే 2 కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి, బ్లాక్ ఒకటి అండ్ నేవీ బ్లూ, 2 కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి.
ఇవి సింగిల్ పీసెసే కాదండి, మీకు సేమ్ పీసెస్ 2-3 కలర్స్ కావాలి, సేమ్ ఇదే శారీ ఒక 2-3 పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఏ సెట్ అయినా కూడా అవైలబుల్లో ఉంటుంది.
ఓకే, డైరెక్ట్ విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. మీకు మంచి కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్కి మనకి మింట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సూపర్ ఉంది కలర్ అయితే, ఎలోయిష్ గ్రీన్లో చాలా బాగుంటుంది. అండ్ కలర్ కూడా మనకి మంచి బ్రైట్ కలర్ వస్తుందండి. బోర్డర్ కూడా బిగ్ బోర్డర్, కంప్లీట్ కూడా గోల్డ్ జరీ వీవ్ వస్తుంది. రిచ్ పళ్ళు. సేమ్ ప్రైస్ అండి బిగ్ బోర్డర్ కూడా Same price.
సేమ్ అండి.
And దీనికి బ్లౌజ్ కూడా మనకి చక్కగా పళ్ళు కలర్ కాంబినేషన్ బ్లౌజ్ లో ఇచ్చేస్తారు. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కూడా అవైలబుల్ లో ఉందండి. అండ్ మనకి sarees కూడా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇంత వీవింగ్ వచ్చింది వెయిట్ ఉంటుందని అస్సలు అనుకోవద్దు. sarees మాత్రం చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయండి. వీటిలో మీకు ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, బోల్డ్ అన్ని డిజైన్స్ అయితే ఉంటాయి. హోల్సేల్ వాళ్ళు మీకు త్రూ వీడియో కాల్లో మీరు చూసుకోవచ్చండి. చక్కగా వీడియో కాల్ సపోర్ట్ అయితే ఇస్తారు. వీడియో కాల్లో మీకు నచ్చిన కలెక్షన్ మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. గ్యాప్ బోర్డర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది శారీ వచ్చి. అండ్ మీకు చక్కగా నేవీ బ్లూకి రాణి పింక్ కలర్ అండి. మంచి బ్రైట్ లుకింగ్ అనమాట. టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కానీ చాలా అయితే బాగుంటుంది. అండ్ బోర్డర్ కనుక చూసినట్లయితే ఎలిఫెంట్స్ అలాగే మనకి ఫ్లవర్ డిజైన్తో హైలైట్ చేస్తారు. ఆల్ ఓవర్ శారీ కూడా డాలర్ బుట్టి వస్తుందండి. రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా బ్రైట్ కలర్ అండి. బాటిల్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. ఎక్సలెంట్ గా ఉన్నాయండి sarees అయితే. లైట్ వెయిట్ కాంబినేషన్ లో బెనారస్ ఫ్యాన్సీ పట్టు sarees అనమాట. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఎనీ శారీ 399కి అవైలబుల్లో ఉందండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్ గా ఉంటాయి. ఇందులో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ కూడా మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ అవైలబుల్లో ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ చూడండి, బ్యూటిఫుల్ శారీ అండి. మీకు శారీ మొత్తం కూడా ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో అయితే వస్తుంది. ఇది మొత్తం వీవింగే వస్తుందండి, మీకు ఎక్కడ కూడా ప్రింట్ కానీ అలా ఏం రాదు. మీకు మంచి బెనారస్ ఫ్యాబ్రిక్ అండి. 399 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము, ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్కి ఇస్తున్నాము. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తామండి. అండ్ వీటికి వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వస్తుంది, ఎందుకంటే మనకి శారీ హెవీగా ఉందంటే ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది. ఫ్రెష్ కదా sarees.
ఫ్రెష్ ఏనండి,
ఓకే, మీకు డ్యామేజెస్ మిస్ప్రింట్స్ ఏమి ఉండవండి.
డ్యామేజెస్ మిస్ప్రింట్స్ అట్లా ఏమి ఉండవండి. ఫ్రెష్ ఐటము, అంటే తక్కువ ప్రైస్కి ఇస్తున్నామని అలా అనుకోవద్దు. మీకు మంచి ఐటమ్ వస్తుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. వీటిలో మన దగ్గర లాట్లో కొన్నాం కాబట్టి మనకి అనేది ప్రైస్ తక్కువ వస్తుంది. సో కస్టమర్స్ కూడా మనం అలాగే తక్కువ ప్రైస్కి ఇస్తాం.
ఓకే,
ఇదిగోండి, దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
4 కలర్స్ వస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి మిర్చి red colour combination. And sari కూడా చూడొచ్చు, మనకి సింపుల్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా లీఫ్ డిజైన్ అండి. సిల్వర్ అలాగే గోల్డ్ జరీతో హైలైట్ చేస్తారు. కంప్లీట్ వీవింగ్ కాంబినేషన్ అండి ఈ sarees లో. అండ్ మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు, బ్యాక్ సైడ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. వీవింగ్ కూడా నీట్ గా ఉంటుంది. ఇందులో కలర్స్ వస్తుందండి,
ఇందులో కూడా మన దగ్గర సెట్ అవైలబుల్లో ఉందండి.
సెట్ ఉంది. ఓకే, గ్రే.
ఈ సెట్స్ కూడా మీకు 2-3 సెట్స్ కావాలి, సేమ్ కలర్ 2-3 పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
ఓకే, పెట్టుబడులకు కూడా బాగుంటుందండి మ్యారేజెస్ అప్పుడు.
చాలా బాగుంటాయండి, ఎక్కడ మిస్ప్రింట్స్ డ్యామేజెస్ అట్లా ఏమి ఉండవు.
కలర్స్ కూడా మంచి యూనిక్ కలర్స్, ట్రెండీ కలెక్షన్స్ మాత్రమే ఉంటాయి మన దగ్గర.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీటిలో మనకి బుటీస్ ఉన్నాయి, ఆల్ ఓవర్ ఉన్నాయి, పైతానీ ఉన్నాయి, మనకి ఫ్లోరల్స్లో ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇంకొక యూనిక్ కలర్ కాంబినేషన్ అండి. మనం శారీ చూసినట్లయితే మంచి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అలాగే జరీ కూడా మనకి కాపర్ అండ్ రెడ్ మిక్స్డ్ కాంబినేషన్లో ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. మీరు వేర్ చేసినా కూడా మంచి గ్రాండ్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ అండి రెడ్ వస్తుందా బ్లాక్ వస్తుందా?
బ్లాక్ వస్తుంది,
Black combination. Okay, black colour blouse వస్తుందండి. అండ్ పళ్ళు కూడా మనకి మంచి బ్రైట్ లుకింగ్ అయితే ఉంటుంది. అండ్ ఇందులో అయితే సింగిల్ క్యాటలాగ్ అండి. మనకి ఇదే శారీ మీకు నెంబర్ ఆఫ్ పీసెస్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మనకి పేస్టల్ మ్యాచింగ్లో వచ్చేస్తుంది. లైట్ పింక్ కలర్ మీద మీకు గోల్డ్ జరీ కాంబినేషన్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చూసారు కదా, గ్రేప్ కలర్తో హైలైట్ చేస్తారు. ఇది కాపర్ జరీనే కదండి?
కాపర్ జెట్.
కాపర్ జరీనే కదా. ఓకే. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చండి.
అండ్ దీంట్లో
లైట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మనకి బోర్డర్ వచ్చి డార్క్ షేడ్ ఇస్తారు. మనకి ఏదైతే బోర్డర్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండ్ పళ్ళుస్ వస్తాయండి. మీకు ఓపెన్ చేసిన శారీ ఎలా ఉందో మనకి రిమైనింగ్ కూడా ఓపెన్ చేస్తే అంతే గ్రాండ్గా ఉంటాయి. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తారండి. సివోడి ఆప్షన్ ఉండదు, బట్ మీరు ట్రస్టెడ్గా అయితే తీసుకోవచ్చు. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. బల్క్గా తీసుకుంటే వీడియో కాల్లో కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మీనాకరీ వీవ్తో వస్తుంది. Dark colour matching.
And ఇది వచ్చేసి మనకి ఫుల్ జర్రీ వస్తుందండి, గోల్డ్ జర్రీతో అయితే వస్తుంది.
Okay, contrast blouse,
blouse వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ మొత్తం కూడా మనకి ఫుల్ బుట్టీస్ వస్తుందండి, మొత్తం వీవింగ్ తోనే వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, blue and green.
fully light weight అండి శారీ కూడా. 2 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ సింగిల్ క్యాటలాగ్స్ అండి. డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి.
ఓకే
ప్రతిసారి ఓపెన్ చేస్తే మనకి ఫోల్డింగ్ అనేది పాడైపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇప్పటి వరకు శాంపిల్స్ అయితే చూసారు కదా, మీడియా మీకు కూడా ఒక ఐడియా అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్. మీకు ఏ శారీ కావాలన్నా కూడా ఆ శారీ మీద మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుండిద్దండి. వీటిని 1500, 1000 రూపీస్ కూడా అమ్ముతూ ఉంటారు మన దగ్గర కొనుక్కొని వెళ్ళి. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి మన దగ్గర. సో వీడియో అయితే మిస్ అవ్వద్దు. అండ్ ఏ పీస్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఏ పీస్ అయినా కూడా 399 మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు.
అండ్ ఇందులో ఇంకా మనకి కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. మీకు కాంట్రాస్ట్ వచ్చిన వాటన్నిటికీ కూడా 99% కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళూస్ వస్తాయి. అలాగే సింగిల్ కలర్ వచ్చిన వాటికి సెల్ఫ్ మ్యాచింగ్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మీకు ఏ సారీ కావాలి అన్నది క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి. అండ్ కలెక్షన్ చూడొచ్చు, మీకు వీటిలో హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. రీసేల్ చేసుకునే వాళ్ళకి ఇవి కాకుండా ఇంకా డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉంటాయండి. క్యాటలాగ్ వెరైటీస్ కానీ కాటన్స్ కానీ మీకు ఏ కలెక్షన్ కావాలి అన్న పట్టు వెరైటీ, ఫ్యాన్సీ వెరైటీ అన్నీ ఉంటుందన్నమాట.
మీకు ఏది నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చిన sarees, కావాల్సిన కలెక్షన్ వీడియో కాల్లో చూపిస్తారు. సో that మీరు మీకు కావాల్సినవి త్రూ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ ఒకసారి మీరు చూడొచ్చు. ఒకసారి అయితే ఓపెన్ చేద్దాము. మనకి బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వచ్చేస్తుంది. అలాగే ఆల్ ఓవర్ శారీ కూడా కంప్లీట్ డిజైన్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా మనకి
సరే చూడండి, ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. మంచి బ్రైట్ లుకింగ్ sarees అండి. ఇవన్నీ కూడా మనకి పట్టుకి రెప్లికాస్ అన్నమాట. పట్టు శారీ లుకింగ్ ఉంటాయి, బట్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి. ఫ్యాన్సీ కాంబినేషన్ అండి. ఫ్యాన్సీ బెనారస్ పట్టు వస్తుంది అనమాట. ఓన్లీ 399 అండ్ సింగిల్ శారీ అయినా మీరు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు.
శారీ చూడండి ఎంత బాగుందో.
క్రిపో ప్యాటర్న్ వస్తుందండి. మంచి snuff colour combination, maroon mixed shade ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ బిగ్ బోర్డర్లోనే చెక్ ప్యాటర్న్ వస్తుందండి. విత్ మనకి పళ్ళు కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు. అండ్ మనకి పైథానీలో సిల్వర్ వీవ్లో కూడా ఉన్నాయండి. ప్రీవియస్ గోల్డ్ వీవ్ చూసాం కదా, సేమ్ పైథానీలో సిల్వర్ వీవ్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. మనకి ఎల్లో కలర్లో స్నఫ్ కలర్ మ్యాచింగ్లో వస్తుంది. మిక్స్డ్ కలర్ అనమాట. సంపంగి కలర్ లాగా ఉంటుంది. దానికి మెరూన్ రెడ్ కలర్ బోర్డర్ ఇస్తారు, గ్యాప్ బోర్డర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ క్రీపో ప్యాటర్న్లో చూడండి. ఈ బ్యూటిఫుల్ సారీ ఎంత బాగుందో. బోర్డర్ కూడా మనకి బిగ్ బోర్డర్ వస్తుంది. సూపర్గా ఉంది. ఇవన్నీ మీరు వేర్ చేస్తే మంచి లుకింగ్ వస్తాయండి. నీట్గా కనుక డ్రేప్ చేసుకున్నారంటే మంచి లుకింగ్ అయితే ఉంటుంది. ఓన్లీ అంటే ఓన్లీ 399 రూపీస్కే అవైలబుల్లో ఉన్నాయండి. మీకు నచ్చిన సారీ ఏదైనా సరే క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ చూడొచ్చు. మనకి ఆల్ ఓవర్ కూడా బుటీ వస్తుంది. అండ్ పళ్ళు చూసినట్లయితే బ్యూటిఫుల్ మీనాకరీ వీవ్ అండి. ఎంత చక్కగా ఉందంటే పళ్ళు చాలా చాలా బాగుంది. అలాగే బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ హైలైట్ చేశారు. వీటిలో మనకి గ్యాప్ బోర్డర్స్ ఉన్నాయి. మీకు ఏ కాంబినేషన్స్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సిల్వర్ కానీ, గోల్డ్ కానీ, కాపర్ వీవ్ కానీ, gap borders, all over designs, buttis, meenakari style, number of collections ఉన్నాయి. మీకు నచ్చిందల్లా మీరు ఏదైనా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కొంచెం కాల్స్ అవాయిడ్ చేయండి. Guntur Vaishnavi క్లాత్ మార్కెట్లో Mudra sarees అండి. Shop number 77 and 78 వస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటుంది. wholesaleshop అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దాము. బిగ్ బోర్డర్ కాంబినేషన్లో వస్తుంది. స్కర్ట్ బోర్డర్ లాగా వచ్చేస్తుంది. ఇలా వస్తుంది అనమాట శారీ. అండ్ ఓపెన్ చేస్తే మనకి పళ్ళు కూడా డిఫరెంట్గా ఇస్తారండి. పళ్ళు వచ్చి ఇలా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. విత్ మనకి పైతని కాంబినేషన్లో ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా బోర్డర్ అయితే మీడియం బోర్డర్ ఇస్తారు. ఇవి మనకి కస్టమైజేషన్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి. బిగ్ బోర్డర్ వచ్చినవి ఉన్నాయి కదా, అవైతే కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయి. సో కస్టమైజేషన్ purpose boutique వాళ్ళు నీడ్ ఉంటే మాత్రం మీరు కంపల్సరీ అప్రోచ్ అయిపోవచ్చు. ఇంతవరకు అయితే మనకి బెనారస్లో ఉన్న వెరైటీ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి వర్క్ కాంబినేషన్లో ఉన్న sarees చూద్దాము. ఇదే రేంజెస్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి వర్క్ sarees కాన్సెప్ట్ అండి. మనకి ప్యూర్ జార్జెట్ మీద ఆల్ ఓవర్ కూడా వర్క్ వస్తుంది. థ్రెడ్ అలాగే స్టోన్ వర్క్ వస్తుంది. ఇది వచ్చి స్కై బ్లూనేనండి, బట్ లైట్ కలర్ వస్తుంది. మీకు కొంచెం బ్రైట్గా ఏమన్నా అనిపించవచ్చు, లైట్ కలర్ వస్తుంది. పేస్టల్ మ్యాచింగ్లో ఉంటుంది కలర్ వచ్చి.
అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
ఓకే,
ఇది పళ్ళు పార్ట్.
క్లాత్ వచ్చేసి ఇది పళ్ళు అనమాట. శారీ మొత్తం మీకు ఇలా బుట్టీస్ వస్తాయి అనమాట. కింద సైడ్ వచ్చేసి బుట్టీస్ వస్తాయి.
ఓకే.
ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్తో అయితే వస్తుందండి. చూసుకోండి, క్లాత్ అయితే మీకు చాలా స్మూత్గా కూడా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇట్లా నాట్స్తో వస్తాయి. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ అనేవి పోతాయి అనమాట. కొంచెం డిజైన్ మారచ్చు, చూసుకోండి. ఏ డిజైన్ కావాలంటే అదే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఓపెన్ చేస్తే sarees అనేవి పాడైపోతాయి. సో అందుకని చెప్పి sarees ఓపెన్ చేయట్లేదు.
Okay.
మన దగ్గర మంచి డిజైన్స్ అండ్ మంచి కలర్స్ ఉన్నాయండి. అండ్ ఇవి కూడా మీకు 399 మాత్రమే ఇస్తున్నామండి.
Same cost.
Same price, ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్కి అయితే ఇస్తున్నాము. సో వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి.
ఓకే.
సేమ్ కాదు అది, ఇది డిఫరెన్స్ కోసం వేసాను అనమాట. ఆ border ఈ బోర్డర్ వేరు, అండ్ ఆ ఫ్లవర్స్ ఈ ఫ్లవర్స్ వేరు అనమాట.
Colours కలర్స్ రిపీట్ అవ్వచ్చండి. మీకు డిజైన్స్ అనేది మారిపోతూ ఉంటుంది. మీరు క్లియర్గా చూసి మార్క్ చేసి షేర్ చేయండి. ఆ పైపింగ్ కలరే మనకి బ్లౌజ్ ఇచ్చేస్తారు.
చూడండి ఎంత బాగుందో. ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటాయని, బట్ ఓపెన్ చేస్తే ఏంటంటే శారీ ఫోల్డింగ్స్ పాడైపోతాయి అనమాట. సో అందుకని చెప్పేసి నేను శారీ ఓపెన్ అయితే చేయట్లేదు.
ఓన్లీ 399 అండి.
క్లియర్గా చూసుకోండి. 399కే ఇస్తున్నాం. వర్క్ sarees అండి. నెక్స్ట్ వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ అనమాట. మీకు చాలా బాగుంటాయండి. ఏ పీస్ అయినా కూడా 399 పడుతుంది. అండ్ ఇవి కూడా మీకు డబల్ పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. షిప్పింగ్ అనేది మీ డిస్టెన్స్ని బట్టి ఉంటుందన్నమాట.
ఓకే.
సో మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే యాజ్ it is అలాగే పంపిస్తామన్నమాట. మీరు రీసేల్ చేసుకోవాలి ఊళ్ళో ఉండి అంటే వాళ్ళకు కూడా మన దగ్గర A to Z item దొరుకుతుందండి. 200 నుంచి 1 lakh sarees వరకు మన దగ్గర అన్ని sarees అవైలబుల్లో ఉంటాయి. సో వీడియో కాల్ చేస్తే మీకు వీడియో కాల్లో కూడా మేము చూపిస్తాము. బల్క్లో తీసుకుంటేనే వీడియో కాల్ అండి. సింగిల్ పీసు 2 1 పీసులకి అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉండదు. అండ్ క్లియర్గా చూసుకోండి, ఏ డిజైన్ కావాలో ఏ కలర్ కావాలో చెప్తే సేమ్ యాజ్ it is అలాగే పంపిస్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. డిటిడిసి, పోస్టల్, ప్రొఫెషనల్ ఏ కొరియర్ అయినా కూడా మీకు అవైలబుల్లో ఉంటుంది. అది మీకు ఏది అవైలబుల్ ఉండేది ముందే చెప్తే మేము సేమ్ అదే దానికి వేస్తామన్నమాట.
దానికి వేస్తారండి. మీకు ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. ఇన్ టైంకి వచ్చేస్తుంది మీకు.
సో ఈ కలెక్షన్స్ అయితే లాట్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇవే డబల్ పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర లాట్స్లో ఉంటుంది. మన దగ్గర చాలా డిజైన్స్ ఉంటాయి. సో ఏది కావాలంటే అది, ఎన్ని పీసులు కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. 399 మాత్రమే పడుతుంది, shipping extra.
Shipping extra. Okay. Next ఏం వెరైటీ అండి?
నెక్స్ట్ వచ్చేసి నారాయణపేట చూపిస్తానండి.
ఓకే. నెక్స్ట్ వచ్చి నారాయణపేట వెరైటీ అండి.
నారాయణపేటలో ఇది వచ్చేసి మీకు మిక్స్ వస్తుందండి.
Okay.
Pure cotton అయితే కాదు, మిక్స్ కాటన్ వస్తుంది అనమాట. అలానే చీప్ క్వాలిటీ కాదు, సెకండ్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ కూడా ఈ క్వాలిటీ వస్తుంది. అండ్ ఇది కూడా మీకు 399 మాత్రమే పడుతుందండి. ఈ వీడియోలో ఏ శారీ అయినా కూడా మీకు 399 మాత్రమే పడుతుంది. అండ్ దీంట్లో కూడా మన దగ్గర లాట్స్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి.
Green, red, blue, ఇక్కడ నారాయణపేట పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు తెలుసు కదండి, కల్నేత షేడ్లో వస్తుంది.
సేమ్ యాజ్ it is అలాగే వస్తుంది. And in total 7 colours అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
okay,
ఓన్లీ శారీస్కే కాకుండా లెహెంగాస్ కానీ వాటికి కూడా బాగా యూస్ చేస్తున్నారు. ఏదైనా కానీ 399 మాత్రమే పడుతుంది, shipping extra.
Shipping addition. Next వచ్చేటప్పటికి లెనిన్ వెరైటీ అండి. లెనిన్లో మనకి మంచి పేస్టల్ కాంబినేషన్స్, డార్క్ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ సమ్మర్లో అయితే లెనిన్స్ పర్ఫెక్ట్ కదా, కాటన్స్ యూస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇది పళ్ళు, all over sari geometrical design అండి. చిన్న సిల్వర్ బోర్డర్ ఇస్తారు. అలాగే బ్లౌజ్ కూడా బాగుంది. కాంట్రాస్ట్, సెల్ఫ్ కాంట్రాస్ట్ లాగా ఇచ్చి మనకి సెల్ఫ్ ప్రింట్ ఇస్తారండి.
ప్యూర్ లెనిన్ అండి, మీకు చాలా బాగుంటుంది మెటీరియల్ అనేది. పెద్దోళ్ళకి కానీ రేపు సమ్మర్ సీజన్లో ఇంకా బాగుంటాయి. అండ్ కలర్స్ కూడా చూడండి, మంచి పేస్టల్ షేడ్స్ అన్నమాట. కలర్స్ చాలా బాగుంటాయండి.
ఓకే, ఇవి కాస్ట్ అండి 399.
ఇది కూడా సేమ్ 399కి మాత్రమే ఇస్తున్నామండి. ఏ శారీ అయినా కూడా ఈ వీడియోలో ఏ శారీ అయినా 399 మాత్రమే పడుతుంది. ఇందులో వచ్చేసి మనకి 8 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
8 కలర్స్ వస్తున్నాయండి.
అండ్ ఇంకా ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే, ఇది లైట్ కలర్ చార్ట్ అండి. మీకు డార్క్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ లెనిన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. డిజైన్ చూడొచ్చు, మనకి మొత్తం కూడా లీఫ్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తారు. ఇది పళ్ళు పార్ట్ అండి. చిన్న సిల్వర్ జరీ బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి అదే డిజైన్ కంటిన్యూ అయిపోతుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ కలర్లో మీకు స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇక మనకి ఈ రోజు వీడియో మొత్తం ఏది తీసుకున్నా కూడా 399 రూపీస్కి అయితే అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు. మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి డార్క్ షేడ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. టోటల్ 8 కలర్ మ్యాచింగ్స్ అవైలబుల్లో ఉన్నాయండి ఇందులో. నెక్స్ట్ లైట్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, స్పెషల్ మ్యాచింగ్స్లోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అనమాట. మనకి వైట్ బేస్, వైట్తో అయితే మనకి ప్రింట్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ పళ్ళు కూడా చూడొచ్చండి, బ్యూటిఫుల్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా నీట్గా ఉంటుంది. శారీ మీరు డ్రైప్ చేసుకున్నా కూడా చాలా నీట్గా అఫీషియల్గా ఉంటుందండి. అండ్ ఇందులో కలర్స్ చూద్దాము. కలర్స్ వచ్చేటప్పటికి మనకి orange, royal blue, green colour, అలాగే ఎల్లోలో షేడ్ వస్తుంది, లావెండర్ కలర్ అండి. టోటల్ 6 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ కలర్స్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చి మనకి లైట్ కలర్ మ్యాచింగ్స్లో వస్తుంది. అండ్ మనకి శారీ మొత్తం కూడా జామెట్రికల్ డిజైన్ అయితే కంటిన్యూ అయిపోతుందండి. ఇది కూడా లెనిన్ ఫ్యాబ్రిక్. అండ్ ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇంకా ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా బ్లౌజ్ సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ వచ్చి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తాయండి. ఇందులో కలర్స్ అండి,
యా, ఇందులో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అని లైట్ షేడ్స్
లైట్ చార్ట్ వస్తుంది. ఓకే, మంచి క్లాసీ షేడ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇందులో వచ్చి మనకి 6 కలర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. Next design. And next one అండి, ఫ్లోరల్ ప్రింట్స్లో వచ్చేస్తుంది. అండ్ మంచి peacock green colour combination and sari మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్ అయితే కంటిన్యూ అయిపోతుందండి. అండ్ దీనికి పళ్ళు వచ్చి లైట్ కలర్ మ్యాచింగ్ అనేది హైలైట్ చేస్తారు. అలాగే బ్లౌజ్ వచ్చి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
అండ్ ఇందులో వచ్చేటప్పటికి మనకు అన్నీ కూడా మంచి డార్క్ కలర్స్ అండి. సాలిడ్ ఏం కాదు, మనకి మిక్స్డ్ కలర్లో డార్క్ షేడ్స్ అయితే వచ్చాయి. అండ్ ఇవి కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మీకు చక్కగా హోల్సేల్ ప్రైస్కి సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తున్నారు. డైరెక్ట్ విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. మనకి డిజైన్స్ అయితే చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.